It's 2025, but still I didn't make it. I told myself, first step is always hard. Then I clicked the record button and started.
నేను ఏదన్నా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఆ శివయ్య బ్లెస్సింగ్స్ తీసుకోవడం నాకు చాలా అలవాటు. నా లైఫ్లో ఇంత పెద్ద బిగ్ థింగ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఎందుకో శివమాల వేసుకొని స్టార్ట్ చేయాలనిపించింది. అందుకని ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచి మా దగ్గరలో ఉన్న కపిల్ తీర్థానికి స్టార్ట్ అయ్యాం. మాలకు కావాల్సిన అన్ని థింగ్స్ ముందు రోజే తెచ్చుకున్నాం మేము. చలి మాత్రం బీభత్సంగా ఉంది స్వామి. వెళ్ళే దారిలో తిరుమలకి వెళ్ళే స్టెప్స్ కనిపిస్తాయి మనకి. మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. ఇది స్టార్టింగ్ వే మనకి. ఇక్కడ మనం గుడి లోపలికి వచ్చేసాం. గుడి లోపలికి వెళ్తూ ఉన్నాను. ఈ టెంపుల్కి ఒక హిస్టరీ కూడా ఉంది. కపిల మహర్షికి శివుడు కనిపించి ఆశీర్వదించారని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు టెంపుల్ని బాగా చూసుకున్నారని కూడా చెప్తూ ఉంటారు. కంటిన్యూస్గా పడిన వర్షాల వలన వాటర్ఫాల్ ఎక్సలెంట్గా ఉంది. ముందైతే ఇక్కడ స్వాములు స్నానాలు చేయడానికి అలో చేసేవారు. బట్ ఇప్పుడు ఫ్లో చాలా ఎక్కువ ఉండడం వలన అలో చేయడం లేదు ఇక్కడ. సో అన్ని థింగ్స్ కంప్లీట్ చేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాను. ఇదే నా ఫస్ట్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మీరే నా ఫస్ట్ సబ్స్క్రైబర్ కావాలని కోరుకుంటున్నాను. Thanks.
Hey hi guys, so నా పేరు ప్రశాంత్. సో ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి చాలా టైం నుంచి చూస్తున్నా, but finally it happen today. ఏంటంటే ఈ ఛానల్ ఎందుకు అని అడిగితే మీరు నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్, నా జర్నీ, నా సక్సెస్ అన్నీ మీతో షేర్ చేసుకోవడానికి యూట్యూబ్ ఛానల్. ఇంకోటి ఏంటంటే మీరు కూడా మీ లైఫ్లో మీ గోల్ కోసం ఫైట్ చేస్తూ ఉంటారు. బట్ నా ఛానల్ ఒక చిన్న ఎనర్జీ బూస్టప్ లాగా. ఓకే, సో ఫైనలీ చెప్పడం ఏంటంటే welcome to my YouTube family. Let's grow together. Thanks.